కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ గా కుడుముల సత్యనారాయణపై పదకొండు మంది కౌన్సిలర్ల అవిశ్వాసం పెట్టిన విషయం తెలిసిందే. అట్టి విషయంపై ఎల్లారెడ్డి ఆర్డీఓ మన్నె ప్రభాకర్ తెలిపారు.
ఎల్లారెడ్డి మున్సిపల్ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణపై అవిశ్వాసం ఏర్పాటుకు మున్సిపల్ మెజార్టీ కౌన్సిలర్లు కామారెడ్డి జిల్లా కలెక్టర్ను కలిసి అవిశ్వాస నోటీసులు అందజేశారు. వారి నోటీసుల ఆధారంగా జిల్లా కలెక్టర్ అవిశ్వాస తీర్మానానికి ఏర్పాట్లు చేయాలని ఎల్లారెడ్డి ఆర్డీఓకి ఆదేశాలు జారీ చేయగా, గత నెల మే పద్దెనిమిదవ తేదీన అవిశ్వాస ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ అవిశ్వాస సమావేశంలో మెజార్టీ కౌన్సిలర్ సభ్యులు కుడుముల సత్యనారాయణపై అవిశ్వాసానికి మద్దతుగా చేతులెత్తారు. అయితే ఈ అవిశ్వాస ప్రక్రియ సరిగా లేదంటూ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ హైకోర్టును ఆశ్రయించారు. దీంతో కోర్టు అవిశ్వాస ప్రక్రియ అవిశ్వాసపు ఫలితాలను వెల్లడించారని స్టే ఇచ్చింది. ఈ స్టేను సవాల్ చేస్తూ కౌన్సిలర్లు కోర్టుకు వెళ్లగా హైకోర్టు ఈ నెల మూడవ తేదీన మున్సిపల్ చైర్మన్ అవిశ్వాసపు ప్రక్రియకు సంబంధించిన స్టేని ఎత్తివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఆర్డీఓ మన్నే ప్రభాకర్ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణపై అవిశ్వాసం పదకొండు మంది కౌన్సిలర్లు తెలిపారని, దానిపై అవిశ్వాసం ప్రకటించడం జరిగిందని విలేకరుల సమావేశంలో తెలిపారు. తదుపరి ప్రక్రియ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నిర్వహించడం జరుగుతుందని ఆర్డీఓ తెలిపారు. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ శ్రీహరి రాజు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
తర్వాత మన సభ్యులు ఎవరైతే మళ్ళీ కోర్టుకు వెళ్ళి ఏదైతే తీర్మానం ఉందో దాన్ని డిక్లేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి కుడుముల సత్యనారాయణ గారు వేసిన డబ్ల్యూపీని డిస్మిస్ చేసి మనకు మూడో మూడు ఏడు ఇరవై నాలుగు నాడు మనకు ఒక ఆర్డర్ వచ్చింది, హైకోర్టు ఆర్డర్. దాని క్రమంగా మళ్ళీ మేము కలెక్టర్ గారికి కూడా రాయడం జరిగింది తదుపరి చర్య నిమిత్తం. దాని క్రమంలో కలెక్టర్ గారు మాకు మీరు ఈ కోర్టు ఆర్డర్ ప్రకారంగా తదుపరి చర్య తీసుకోండి అని చెప్పేసి మాకు వారు లేఖ రాయడం జరిగింది. ఆ లేఖ నిన్ననే అందింది మాకు, నిన్న సాయంత్రం అందింది. దాని క్రమంలో ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో కోర్టు ఆర్డర్ ప్లస్ ఆ రోజు ఏదైతే పద్దెనిమిది ఐదు ఇరవై నాలుగు నాడు ఏదైతే తీర్మానం జరిగిందో ఆ ఆ సీల్డ్ కవర్ ఏదైతే ఉందో మన సభ్యుల సమక్షంలో ఓపెన్ చేసి వాళ్ళకు చూపించి మరి మళ్ళొక తీర్మానం మరొక తీర్మానం రాసి అది కలెక్టర్ గారికి పంపిస్తాము. నిశ్చితుడు అయిందని చెప్పేసి మనం ఆ రోజు పద పద్దెనిమిది ఐదు ఇరవై నాలుగున ఏదైతే తీర్మానం చేశామో ఆ తీర్మానాన్ని ఇప్పుడు బయట పెట్టడం జరుగుతుంది. పన్నెండు మంది కౌన్సిలర్లు, ఒక ఎక్స్ అఫీషియో మెంబరు, దానికి గాను పదకొండు మంది హాజరయ్యి సత్యనారాయణ గారి మీద అవిశ్వాసం నెగ్గడం జరిగింది. నెక్స్ట్ తదుపరి చర్య కొరకు కలెక్టర్ గారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకు రాసి నెక్స్ట్ తదుపరి చర్య ఏం చేయాలి అనేది మాకు వారు ఆదేశించే వరకు కూడా.